అంతేకాదు 2026లో అంటే రేపు సంవత్సరం భారతదేశంలో మొట్టమొదటిసారిగా బుల్లెట్ ట్రైన్ రాబోతా ఉన్నది. అంటే ఈవేళ పరిపాలకుల యొక్క దూరదృష్టి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాం. ఏదైతే ముఖ్యంగా ఈ వందే భారత్ రైలు విషయంలో ఏదైతే ఇది తీర ప్రాంతం గుండగా ప్రయాణించేటువంటి రైలు, ఇక్కడ యువకులు ఎక్కువ, విద్యావంతులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు. చెన్నై ప్రాంతాన్ని ముఖ్యంగా మత్స్యకారులు, మత్స్య పరిశ్రమ అంతా ఏ ప్రాంతంలో ఆధారపడి ఉందో కోస్టల్ బెల్ట్ ఇక్కడ బయలుదేరి గుడివాడ, విజయవాడ, తెనాలి, అదేవిధంగా ఒంగోలు, నెల్లూరు, గూడూరు ఇదంతా కూడా ఆక్వా పరిశ్రమకు అనుసంధానమైనటువంటి ప్రాంతం. పెద్ద ఎత్తున మత్స్యకారులు ఉన్నారు, పెద్ద ఎత్తున ఉద్యోగస్తులు చెన్నైలో ఉన్నారు. కాబట్టి వీరందరికీ కూడా ఉపయోగపడేటువంటి రైలు. కాబట్టి ఈ రైలుని ఈ ప్రాంతానికి మంజూరు చేసినటువంటి విషయంలో రైల్వే అధికారులు సహకరించిన విధానానికి, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి కూడా పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాంతంలో విశాఖపట్నం నుండి సికింద్రాబాద్ వెళ్ళేటువంటి వందే భారత్ రైలు ఏదైతే ఉన్నదో దాన్ని తాడేపల్లిగూడెంలో ఆపేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ, మరి ఈ కార్యక్రమానికి పెద్దలంతా జిల్లా కలెక్టర్ గారు, మాజీ మంత్రి, పార్లమెంట్ సభ్యులు కనుమూరి బాపిరాజు గారు, అదే అంగర రామ్మోహన్ గారు, పీతల సుజాత గారు, ముఖ్యంగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు, బొలిశెట్టి శ్రీని గారు, తాడేపల్లిగూడెం, గుడివాడ ఎమ్మెల్యే వెలిగండ్ల రాము గారు, అదేవిధంగా రాజోలు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మేడం గారు, భీమవరం ఎమ్మెల్యే అంజిబాబు గారు, వీళ్ళందరూ కూడా ఇవాళ మేము అందరూ కలిసి అంగర రామ్మోహన్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాంబాబు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు గోవిందబాబు గారు, నర్సాపురం మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి వెంకటరమణ గారు, అందరూ కూడా మరి ఈ రైల్లో ప్రయాణించడం ఒక్కొక్క మంచి అనుభూతి కలిగించింది అనేటువంటి విషయం చాలా విషయాన్ని సందర్భంగా చెప్తూ.